Welcome to SASTv. నేను మీ అభిద్ హుసేన్. నిన్న మనం చూసాం, సౌత్ ట్రాఫిక్ పోలీసులు నెల్లూరు నగరంలో తనిఖీలు నిర్వహించారు. వింత వింత శబ్దాలు, వింత వింత సైలెన్సర్స్ ఏవైతే అంటే హారన్స్ కానీ సైలెన్సర్స్, వింత శబ్దాలు ఇచ్చేటువంటి సైలెన్సర్స్ ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా పట్టుకోవడం జరిగింది. దాదాపుగా ఒక 25 వాహనాల్ని సీజ్ చేయడం జరిగింది. సో ఈ సైలెన్సర్స్ అన్నింటినీ కూడా పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ప్రధానంగా సాయంత్రం సమయాల్లో 4 నుంచి 5, 6 ఈ టైమ్స్లో, మార్నింగ్ టైమ్స్లో ఎక్కువగా రద్దీ ఉండేటువంటి ప్రదేశాలకి కొంతమంది ఆకతాయిలు రావడం, సౌండ్స్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది మిగతా వారికి అంటే 90 డెసిబుల్స్ కంటే కూడా తక్కువ ఉండేటువంటి శబ్దాన్ని వాడాల్సి ఉంటుంది. దీనికంటే ఎక్కువ ఉండే శబ్దాలు అనారోగ్య సమస్యలకు దారితీస్తాయి. బీపీ, షుగర్ ఇటువంటివి మానసిక ఆందోళన ఉండేటువంటి పేషెంట్స్కి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని తీసుకొస్తాయి అన్నమాట. అందువల్ల ఏంటంటే 90 డెసిబుల్స్ కంటే కూడా, 90 dB కంటే కూడా తక్కువ ఉండేటువంటి సౌండ్స్ని మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే హారన్స్ కావచ్చు, లేదంటే సైలెన్సర్స్ కావచ్చు, హెవీ వాడుతున్నారు. దీనికి పరిష్కారం ఏంటి, అసలు రూట్ ఎక్కడ ఉంది అని చూసినప్పుడు ఇది ఏ విద్యార్థులు ఏ యువతో కాదు తప్పు, మెయిన్గా మెకానిక్స్ని మనం ఇక్కడ తప్పు పట్టాలి. ఈ హారన్స్ కావచ్చు, లేకపోతే ఈ సైలెన్సర్స్ ఏవైతే ఉన్నాయో ఈ రెండు కూడా, హారన్స్ అయితే కొంతమంది బైక్ ఎలక్ట్రీషియన్స్ ఫిట్ చేస్తూ ఉంటారు, సైలెన్సర్స్ అయితే మెకానిక్స్ ఫిట్ చేస్తూ ఉంటారు. దీని నేపథ్యంలో ప్రధానంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. వీళ్ళని తీసుకొచ్చి అంటే నెల్లూరులో మోటార్ బైక్స్ అసోసియేషన్ కూడా ఉంది. సో అసోసియేషన్ పెద్దలు కూడా దీని మీద అందరితో మాట్లాడాల్సిన అవసరం అయితే ఉంది. వారందరూ కూడా రెగ్యులర్ మీటింగ్స్ పెడుతూ ఉంటారు కాబట్టి, అలాగే పోలీస్ అధికారులు కూడా వీళ్ళతో మీటింగ్స్ పెట్టి ఎవరు కూడా ఈ విధమైనటువంటి సైలెన్సర్స్ని బిగిస్తే వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఆ బైక్ ఎవరైతే ఉందో ఆ బైక్ యజమానిని అడిగితే ఈ సైలెన్సర్ ఎక్కడ బిగించావని అడిగితే ఖచ్చితంగా ఫలానా మెకానిక్ బిగించాడు అని చెప్తాడు, ఖచ్చితంగా చెప్తాడు. ఆ మెకానిక్ మీద పర్టికులర్గా మనం చర్యలు తీసుకోగలిగితే ఖచ్చితంగా రెండో వాడు భయపడతాడు, ఇటువంటివి చేయడానికి మరి ముందుకు రారు. అలాగే ఎలక్ట్రీషియన్స్ కూడా, బైక్ ఎలక్ట్రీషియన్స్ కూడా ఈ హారన్స్ ఉంటాయి కదా, హెవీ డెసిబుల్స్ ఉండేటువంటి హారన్స్ చాలా వరకు ఆటోలో కూడా చూస్తూ ఉంటాం, పక్కనే వచ్చి కొడతాడు ఆటో వాడు హారను. ఆ హారన్ మామూలు హారన్ అయితే ఓకే, ఇటువంటి హారన్స్ కొడుతూ ఉంటారు. సో ఇటువంటి హారన్స్ ఉండేటువంటి ఆటోల మీద కూడా చర్యలు తీసుకోవాలి పోలీస్ అధికారులు. ఇప్పుడైతే మనం అభినందించాల్సినటువంటి విషయం, రెగ్యులర్గా తనిఖీలు నిర్వహిస్తున్నారు, ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. అసలు రూట్ మీద కనుక చర్యలు తీసుకోగలిగితే ఈ ఆటోలకి అలాగే బైక్స్కి ఈ హారన్స్ ఎవరైతే ఫిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద, అలాగే ఈ సైలెన్సర్స్ ఎవరైతే ఫిట్ చేస్తూ ఉన్నారో వీళ్ళ మీద కనుక చర్యలు తీసుకోగలిగితే దీనికి పరిష్కారం అయితే మనకు తొందరలోనే లభించేటువంటి అవకాశం ఉంది. జిల్లా వ్యాప్తంగా పోలీసులు ఆ దిశగా చర్యలు తీసుకోవాలి. ఇంకొక విషయం కూడా ఉంది ఇక్కడ, కాలేజెస్ ఏవైతే ఉన్నాయో కాలేజెస్లో కొంతమంది ఆకతాయి యువత ఎవరైతే ఉన్నారో ఇటువంటి బైక్స్ని వాడుతూ ఉన్నారు. సో కాలేజెస్లో కూడా విద్యార్థులకు కౌన్సిలింగ్స్ నిర్వహిస్తే తొందరగానే వింటారు విద్యార్థులు కాబట్టి. సో అటువంటి కౌన్సిలింగ్స్ నిర్వహించి వాళ్ళలో కూడా మార్పు తీసుకొస్తే మనం ఇటువంటి హై డెసిబుల్స్ ఉండేటువంటి హారన్స్ నుంచి అలాగే సైలెన్సర్స్ నుంచి విముక్తి పొందినటువంటి నెల్లూరుని మనం త్వరలో చూసేటువంటి అవకాశం అయితే ఎంతో ఉంది. సో ఆ దిశగా ఉన్నతాధికారులు స్పందిస్తారని ఆశిస్తూ ఇది వాటి ప్రత్యేక కథనం. మరో ప్రత్యేక కథనంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.